నమస్తే, welcome to nationalist hub. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చేసినటువంటి ప్రసంగాన్ని రెండు పార్ట్స్గా తీసుకుంటే ఇవాళ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా నెంబర్ 1 డిఫెన్స్, నెంబర్ 2 ఆత్మనిర్భర భారత్తో పాటు రైతులు, వాళ్ళ ప్రయోజనాలు, మిగిలిన అనేక అంశాలు దాంట్లో మాట్లాడారు. ఈ రెండు పార్ట్స్ కూడా అత్యంత కీలకమైనవే. వాటితో పాటు దీపావళికి ఓ ప్రత్యేకమైనటువంటి చాలా పెద్ద స్థాయిలో ఉండేటటువంటి గిఫ్ట్ ఇస్తానని ఆయన అనౌన్స్ చేశారు. ఏమిటా గిఫ్ట్ అనే దాని మీద చాలా సస్పెన్స్ కొనసాగుతూ ఉంది. ఏదేమైనా ఈ అంశాలన్నీ కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా nationalist hub NHTV ప్రేక్షకులందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అట్ the same time ధర్మం కోసం, దేశం కోసం పనిచేస్తున్నటువంటి nationalist hub ఇవాళ 6వ వార్షికోత్సవం జరుపుకుంటోంది. ఈ సందర్భంగా మోడీ చేసినటువంటి ప్రసంగంలోంచి కీలకమైనటువంటి అంశాలని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నాతో పాటు రాజకీయ విశ్లేషకులు ప్రసాద్ పెకేటి జూమ్లో అందుబాటులో ఉన్నారు. వారితో మాట్లాడి మోడీ ప్రసంగంలోని కీలక అంశాలు ఏమిటి, వాటిని ఎట్లా తీసుకోవాలి అనే విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం ప్రసాద్ గారు,
నమస్కారం శివప్రసాద్ గారు.
మీకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. At the same time nationalist hub ఇవాళ 6వ పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటోంది. ఇవాళ మోడీ ప్రసంగాన్ని రెండు భాగాలుగా తీసుకుంటే, ఒకటి డిఫెన్స్, ప్రధానంగా ఇప్పుడున్నటువంటి పరిస్థితులు, ఒకవైపు కాలు దువ్వుతున్నటువంటి అమెరికా, మరోవైపు కుట్రలు కుతంత్రాలతో విరుచుకుపడడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి పాకిస్తాన్, మరోవైపు రాజనీతితో వక్రనీతితో ఆ వక్రనీతితో ప్రవర్తిస్తున్నటువంటి చైనా, ఇన్ని రకాలైనటువంటి వ్యవస్థల మధ్య మనం ఉండి ఆత్మనిర్భర భారత్ కోసం తీవ్రమైనటువంటి ప్రయత్నం చేస్తున్నాం. ప్రధానమంత్రి మోడీ నాయకత్వంలో గత 10 ఏళ్లలో జరిగినటువంటి డెవలప్మెంట్ డిఫెన్స్ రంగం కానీ లేదా ఆర్థిక రంగం కానీ, ఈ రెండింటిని విడివిడిగా కనుక చూస్తే ప్రపంచంలో నెంబర్ 3 స్థాయికి మనం ఆర్థికంగా వెళ్ళబోయేటటువంటి అడుగులు పడుతున్నాయి. అతి త్వరలోనే ఆ స్థాయికి మనం చేరుకుంటాం. ఇట్లాంటి నేపథ్యంలో ఇవాళ ప్రధానమంత్రి మోడీ చేసినటువంటి ప్రసంగాన్ని ఏ రకంగా తీసుకోవాలి, ఎలా చూడాలి? దీపావళికి ప్రత్యేకమైనటువంటి గిఫ్ట్ ఇస్తానని ఆయన అనౌన్స్ చేశారు. భారీ గిఫ్ట్, అది ఏమై ఉంటుంది? ఆ ప్రసంగంలో ముఖ్య అంశాలు చెప్పే ప్రయత్నం చేయండి సార్.
శివప్రసాద్ గారు, మొదటిగా మీకు nationalist hub ప్రేక్షకులకి అందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
కృతజ్ఞతలండి. నమస్కారం.
అలాగే దేశం కోసం, ధర్మం కోసం ఎంతో పాటుపడుతున్న nationalist hub యాజమాన్యానికి మీ అందరికీ 6th anniversary congratulations.
Thank you sir.
అలాగే ఇంకా ఇంకా చాలా చేసుకోవాలని, అలాగే మీరు భారత్లో, యావత్ భారత్లోనే నెంబర్ 1 ఛానల్గా ఉండాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నానండి.
కృతజ్ఞతలు సార్. కృతజ్ఞతలు సార్.
సో అయితే ఇప్పుడు మనం మోదీ గారిది స్పీచ్ గురించి మనం చూస్తే, ఒక పక్క ఆపరేషన్ సింధూర్, ఇంకో పక్క మనకి ఈ ట్రంప్ టాంట్రమ్స్ తరీఫ్ రూపంలో, ఇంకో పక్క డీప్ స్టేట్, ఇంకో పక్క మనకి పవర్ గురించి ఏమైనా దేనికైనా దిగజారే కొన్ని పొలిటికల్ పార్టీలు, ఇవన్నిటి మధ్య ఇన్ని సమస్యలు ఉన్నాయి. దాంట్లో చీఫ్ ఆఫ్ డిఫెన్స్ స్టాఫ్ వారు అన్నారు, భారత్కి నాలుగు పక్కల నుంచి యుద్ధం వచ్చే అవకాశం ఉంది అన్నారు. అంటే ఇటువంటి సిచ్యువేషన్ లో మోదీ గారు ఏం చెప్తారు అని యావత్ భారత ప్రజలందరూ చాలా ఉత్కంఠంగా వేచి చూస్తున్న సందర్భంలో మోదీ గారు 103 నిమిషాల ప్రసంగం చేశారు. వారు ఇప్పటివరకు చేసిన ప్రసంగాల్లో ఇదే biggest, Longest.
Longest longest. Yeah yeah
నా ఉద్దేశంలో ఇది మోదీ గారిది బెస్ట్ స్పీచ్ అండి.
yeah
అంటే దీంట్లో వారు చెప్పిన ఆ 103 నిమిషాల్లో చెప్పిన చాలా ఉన్నాయి, అన్నీ చర్చించుకోవడం చాలా సమయం పడుతుంది.
yeah
కొన్ని కొన్ని అంశాలను బ్రీఫ్ గా టచ్ చేసి మిగతా కొన్ని మీరు అడిగినవి డీప్ గా వెళ్ళొచ్చు.
yeah కీలకమైనటువంటి పాయింట్స్ సార్, కీలకమైనటువంటి పాయింట్స్. ముఖ్యంగా ఆయన రీసెంట్గా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, నేను రైతుల ప్రయోజనాలకి నేను కట్టుబడి ఉన్నాను, వారికి హాని జరిగేటటువంటి ఏ వ్యవస్థనైనా సరే సహించేది లేదు, నేను చేసే ఆ ప్రయత్నంలో నాకు వ్యక్తిగతంగా నష్టం వాటిల్లినా సరే నేను దాన్ని భరించడానికి సిద్ధంగా ఉన్నాను అని ఒక చాలా భారీ స్టేట్మెంట్ ఇచ్చారు ఓ 3 days back. మళ్ళీ ఇవాళ దాన్ని మళ్ళీ ఇంకోసారి ఆయన ప్రస్తావించారు, రైతులకి నష్టం జరిగే ఏ ప్రయత్నం చేసినా నేను ఒక పెద్ద అడ్డుగోడలాగా దానికి నిలబడి ఉంటాను, నేను నన్ను ఛేదించడం సాధ్యం కాదు అనేటటువంటి మాట ఆయన చెప్పడం జరిగింది.
అంటే నేను ఎలా చూస్తున్నా అంటే అండి, మోదీ గారికి ట్రంప్ గారికి మంచి సత్సంబంధాలు ఉన్నాయి. చాలాసార్లు my friend Trump అనడం కూడా జరిగింది.
యా,
కానీ ఈ డీల్ టరీఫ్ ట్రేడ్ డీల్ ఎందుకు అవ్వలేదంటే వాళ్ళ ఇన్వెస్ట్మెంట్లు మన అగ్రికల్చరల్లో కానివ్వండి, డైరీ ప్రోడక్ట్స్ వీటిలో మనం ఒప్పుకోలేదు.
అవును,
సో ఒప్పుకోలేదు, అందు గురించి వారు ఆ స్టేట్మెంట్ ఇచ్చారు. అంటే పర్సనల్లీ లాస్ అవుతున్నంటే పర్సనల్లీ ఫ్రెండ్షిప్ కూడా, ఫ్రెండ్షిప్ అవనండి ఇంకేమో లాసెస్ ఉండొచ్చు మనకు తెలియనివి, కానీ రైతులకి ఎటువంటి హాని చేకూర్చను అని చెప్పారు.
యా కరెక్ట్.
సో అంటే మనం చూసుకోవాల్సింది ఏంటంటే 12 కోట్ల రైతులకి మనకి 6,000 మనకి ఇస్తున్నారు ఇది. దాంతోపాటు కొత్తగా ఏంటంటే మనకి ఈ సముద్రం అంతను కానివ్వండి, అంటే మనకి మత్స్యకారులకి వాళ్ళకి ఇంకా జీవనోపాధి కలిగించే అవకాశాలు అవి చూస్తున్నారు. దాంతోపాటు ఇండస్ వాటర్ ట్రీటీ దాని గురించి ఏమన్నారంటే ఇప్పటి వరకు ఈ ఇండస్ వాటర్ ట్రీటీ ఏదైతే ఉందో పాకిస్తాన్ వాళ్ళే అనుభవించేశారు.
అవును.
మొత్తం నీళ్ళంతా వాళ్ళకు ఉండాల్సిన షేర్ కంటే ఎక్కువ అనుభవించేశారు. ఇప్పటి నుంచి మేము అవి కొనసాగనివ్వము, 100% మా రైట్ఫుల్ షేర్ ఏదైతే ఉందో మా రైతులకే వెళ్ళాలి అని వారు చెప్పడం జరిగింది.
అవును. అవునండి.
మనం చూస్తే నెహ్రూ గారి హయాంలో యాక్చువల్లీ డీసిల్టింగ్ అంటారు, అక్కడ వాళ్ళు కట్టుకున్న కెనాల్స్ వాటిని క్లీనింగ్ కూడా మనం డబ్బులు ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు మోదీ గారు చెప్పడం ఏంటంటే ఇండియాస్ ఫార్మర్ కమ్ ఫస్ట్, మా రైతులకే వాళ్ళకి పెద్ద పీట మేము వేస్తాం, ఎవరు ఏమనుకున్నా ఎంత ఒత్తిడి చేసినా మేము తల వంచము అని వారు చెప్పడం జరిగిందండి.
అవును. యా, ఇదొక ప్రధానమైనటువంటి పాయింట్గా తీసుకుంటే ఈశాన్య రాష్ట్రాల గురించి కూడా ఆయన ప్రస్తావించారు.
సో
దేశంలోకి అనేక రకాలుగా ఇన్ఫిల్ట్రేషన్స్ జరుగుతున్నాయి. వాళ్ళందరూ వచ్చి ఇక్కడికి వచ్చి వీళ్ళ యొక్క భూములన్నీ ఆక్రమించుకుని, వీళ్ళ యొక్క స్థలాలన్నీ ఆక్రమించుకుని టోటల్గా వాళ్ళ యొక్క బలీయమైనటువంటి శక్తులుగా అక్కడ ఎదిగేటటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. ఇటువంటి వ్యవస్థని మేము సాగనివ్వం ఇక ముందు అనేది కూడా ఆయన స్పష్టంగా చెప్పారు.
అంటే ఇది ముఖ్యంగా మనం చూడాల్సింది ఏంటంటే అండి, మనకి బంగ్లాదేశ్ నుంచి అక్రమ చొరబాటుదారులకి, ఇంకా మనకి ఎక్కువ రోహింగ్యాల దగ్గర నుంచి చాలా సమస్యలు వస్తున్నాయి. వచ్చి వచ్చి ఏం చేస్తున్నాయంటే మొత్తము డెమోగ్రఫీనే మార్చేస్తున్నాయి.
అవును.
దాని రిజల్ట్ మనము జార్ఖండ్ లో చూసాము. ఇంకా అస్సాంలో చేద్దామంటే హిమంత బిశ్వ శర్మ గారు అవనివ్వట్లేదు. నెక్స్ట్ మనము ఇక్కడ నార్త్ ఈస్ట్ లో కూడా మనకు ఉన్న స్టేట్స్ లో ఏవైతే దాంట్లో చేసే ప్రయత్నం చేస్తున్నారు. సో ఇటువంటి దేన్ని కొనసాగనివ్వము అని చెప్పేసి మేము ఒక మొత్తం పక్కడబందిగా చేస్తాము. అంటే ఈ డిమాండ్ బీజేపీది ఎప్పటి నుంచో ఉంది, దగ్గర దగ్గర ఒక 30 సంవత్సరాల నుంచి ఉంది. అక్రమ చొరబాటుల్ని పంపించేయాలి, ఐఎస్ఐ వాళ్ళని పంపించేయాలి, ఇటువంటివి. కానీ ఇప్పుడు మనము చాలా అగ్రెసివ్ గా గవర్నమెంట్ పనిచేయడం చూస్తున్నాము. మోదీ గారు చెప్పారంటే మోదీకి గ్యారంటీ నమ్మి తీరాల్సిందే, అది అవుతుందండి. సో అందు గురించి ఏంటంటే ఈ అంటే ఓట్ల గురించి అక్రమ చొరబాటుదారులను ఎంకరేజ్ చేస్తూ, అదే కాదు మీరు తూర్పు ఈశాన్య రాష్ట్రాలు అంటున్నారు, దక్షిణాది రాష్ట్రాల్లో కూడా ఇలా జరుగుతున్నాయి.
అంతే, కరెక్ట్.
సో అందు గురించి ఏంటంటే ఇక్కడ కూడా చాలా క్లీనప్ అవుతూ ఉంటుంది. సో అని మనం ఇంకా ఆశించవచ్చు. అది మనకి ఇక్కడ బెంగళూరులో కానివ్వండి, హైదరాబాద్ లో కానివ్వండి, ఇంకెక్కడైనా అవ్వచ్చు ఇవి.
అంటే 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 మీరు చెప్తున్నటువంటిది కూడా అత్యంత ప్రధానమైన పాయింట్. దక్షిణాదిని కూడా జరుగుతున్నాయి అవన్నీ ఓకే. అంటే ప్రధానంగా అక్కడ ఉన్నటువంటి రాజకీయ శక్తులు ఏవైతే ఉన్నాయో, ఫర్ ఎగ్జాంపుల్ మమతా బెనర్జీ తన స్వార్థ ప్రయోజనాల కోసం కొన్ని వేలాది మందిని అక్కడికి వాళ్ళకి అసలు కుదరని సాధ్యపడనటువంటి వాటిని వాళ్ళకు కూడా వాళ్ళందరికీ ఆధార్ కార్డులు ఇప్పించి, రేషన్ కార్డులు ఇప్పించి, వాళ్ళందరినీ అక్కడ మెంబర్స్గా చేసి వాళ్ళందరూ కావాలని దాన్ని ఈ ఓటింగ్లో వాళ్ళ యొక్క వ్యవస్థ అంతా దాంట్లో ప్రతిబింబించడం, రౌడీ మొక్కలు అల్లరి మొక్కలు చెలరేగి ఈవెన్ సిట్ వ్యవస్థల మీద, సిబిఐల మీద దాడి చేసేటటువంటి స్థాయికి వాళ్ళు ఎదిగిపోయేటటువంటి ఇన్సిడెంట్స్ అన్ని కూడా మనం చూసాం. సో ఆ నేపథ్యంలో ఆయన ఆ రకమైనటువంటి స్టేట్మెంట్ ఇచ్చి ఉండే అవకాశం ఉందా?
డెఫినెట్లీ అండి. మనం ఇప్పుడు బీహార్లో ఎస్ఐఆర్ నడుస్తోంది, ఇక్కడ బెంగాల్లో కూడా అలాగే చేద్దామంటే అక్కడున్న లోకల్ ఎలక్షన్ కమిషన్ కొన్ని ఏవో అభ్యంతరాలు చెప్తే వాళ్ళకి పిలిచి వార్నింగ్ ఇచ్చారు సెంట్రల్ ఎలక్షన్ కమిషన్. సో అందు గురించి వచ్చే ఏడాది అక్కడ కూడా ఎలక్షన్ జరగబోతోంది కాబట్టి ఏప్రిల్ ఆ సమయంలో తప్పకుండా అక్కడ కూడా క్లీనప్ చేస్తారు. ఒకవేళ మమతా బెనర్జీ అడ్లు ఏమైనా పెడితే నేను అనుకోవడము అక్కడ ప్రెసిడెంట్ రూల్ పెట్టైనా సరే వాళ్ళు కంపల్సరీ చేస్తారని అనుకుంటున్నానండి.
ఓకే, అంటే ఆయన ప్రత్యేకంగా ఈ దేశంలో అంటే ఇప్పుడు ఈ ఆక్రమణలు లేకపోతే అక్రమ వలసదారులు వీడంతా వ్యవస్థ ఏదైతే ఉందో దానికి సంబంధించి హై పవర్డ్ డెమోగ్రఫీ మిషన్ అని ఒకటి అనౌన్స్ చేశారు ఆయన.
అవును, అవును, కరెక్ట్.
అంటే they are taking it as a mission. ఆ మిషన్ అంటే కంటిన్యూ అవుతూ ఉంటుంది. అంటే ఒక్క చోటే కాదు, ఎక్కడెక్కడ అటువంటి అవ్యవస్థలు ఉంటాయో అటువంటి చోటంతా కూడా ఈ డెమోగ్రఫీ మిషన్ అనేది కంటిన్యూ అవుతుంది అనేది ఆయన చాలా స్పష్టంగా చెప్పారు.
అంటే మనం ఇక్కడ ఎలా చూడాలంటే అండి, మన ఆపరేషన్ సింధూర్ నుంచి మన సామర్థ్యం ఏమైతే ఉందో యావత్ ప్రపంచానికి తెలిసింది. ఇప్పుడు అంతర్గతంగా ఉండే శత్రువులని ఏరి పరేసే క్రమంలో ఉన్నారు. సో అందు గురించి అది ఎక్కడా కాంప్రమైజ్ అవ్వరు, అది జరిగి తీరుతుందండి.
అంటే అటవీ సీమల్లో ఉన్నటువంటివి ఆదివాసీల భూములు వాటన్నిటిని కూడా ఆక్రమించుకునేటటువంటి ప్రయత్నాన్ని ఈ డెమోగ్రఫీ మిషన్ ద్వారా వాటన్నిటిని కూడా అడ్డుకట్ట వేయచ్చు అనేది ఆయన ప్రధానమైనటువంటి లక్ష్యంగా మనకు కనిపిస్తుంది. ఇంకో ప్రధానమైన అంశం, ఈ వేదిక మీద నుంచి అంటే ప్రధానమంత్రిగా స్వాతంత్ర దినోత్సవం రోజున ఆయన ప్రసంగించినటువంటి ఈ వేదికగా ఎప్పుడూ కూడా రాష్ట్రీయ స్వయం సేవక సంఘ గురించి ఆయన ప్రస్తావించలేదు.
కరెక్ట్.
అది మొట్టమొదటిసారిగా 100 సంవత్సరాల నుంచి ఆర్ఎస్ఎస్ చేస్తున్నటువంటి సేవలను ఆయన ప్రస్తుతించారు, వాళ్ళకి శాల్యూట్ కూడా చేశారు. ఇప్పుడు ఒక్కసారిగా దీన్ని తీసుకోవడం అంటే జాతీయ ప్రాధాన్యత కలిగినటువంటి ఈ అంశాన్ని ఒక్కసారిగా ఈ వేదిక మించి తీసుకోవడంలో అంతరార్థం ఏమై ఉంటుందని మీరు భావిస్తున్నారు?
అంటే అండి, ఆర్ఎస్ఎస్ స్థాపించి 100 సంవత్సరాలు అవుతుందండి. సో అందుకని దాని సిగ్నిఫికెన్స్ ఉంది.
యా,
వారు మోదీ గారు చెప్పడం ఏంటి, ప్రపంచంలోనే అతిపెద్ద ఎన్జిఓ ఇది ఆర్ఎస్ఎస్. సో అందు గురించి మెయిన్ వాళ్ళు ఆర్ఎస్ఎస్ ఏంటి, దేశాన్ని ప్రేమించండి, మన కల్చర్ని కాపాడుకోండి, ఇవే కదా మెయిన్.
అవును.
అంటే మన దేశాన్ని ఎవరైతే ప్రేమిస్తారో వాళ్ళందరూ కలిసి ఉండండి, మన కల్చర్ని కాపాడుకోండి.
అది నిత్య శాఖలో దేశవ్యాప్తంగా నడుస్తోంది. అదే కాకుండా సేవ, వివిధ సేవా కార్యక్రమాల్లో, ఇంకా విద్యా కార్యక్రమాల్లో ఎన్నో ఆర్ఎస్ఎస్ గురించి చెప్పాలంటే ఇంకా చాలా చెప్పచ్చు. సో ఈ 100వ సంవత్సరం కాబట్టి దాని సిగ్నిఫికెన్స్ ని వారు చెప్పారు. సో అలా ఏంటంటే మీరు వెళ్ళి ఆర్ఎస్ఎస్ లోనే స్వయం సేవకులు అవ్వండి అని చెప్పలేదు. మీరు ఎన్జిఓలు ఏవైతే వేరే ఏవైతే ఉన్నాయో ఆర్ఎస్ఎస్ ని ఒక ఇన్స్పిరేషన్ గా తీసుకోండి. 100 సంవత్సరాలు ఉంది, అతిపెద్ద సంస్థ ఇప్పుడు ఎన్జిఓ వరల్డ్ లోనే, అలా దాన్ని ఒక మార్గదర్శకంగా తీసుకోండి అని చెప్పడం జరిగింది. అంటే నేను అలా చూస్తున్నా, ఆ కోణంలో చూస్తున్నా అండి.
అంటే ఆర్ఎస్ఎస్కి అట్లాగే ప్రభుత్వానికి భారతీయ జనతా పార్టీకి మధ్య సరైనటువంటి సయోధ్య లేదని ఇష్టం వచ్చినట్టుగా రూమర్స్ అన్నీ వస్తున్నటువంటి నేపథ్యంలో ఆర్ఎస్ఎస్ స్థాపించి 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి ఈ అంశాన్ని కూడా పరిగణలో తీసుకుని వాళ్ళ యొక్క సేవల్ని మేము ఖచ్చితంగా గుర్తిస్తున్నాం. వాళ్ళు అద్భుతమైనటువంటి సేవ చేశారు దేశానికి. ఇక్కడ బాధ్యతాయుతమైనటువంటి పౌరుల్ని తీసుకురావడంలో వాళ్ళు చాలా కీలక పాత్ర పోషించారు అనే అంశాన్ని కూడా ఆయన చెప్పదలుచుకున్నారని నాకు అనిపిస్తుంది.
అంటే మీరు చూడాల్సింది ఏంటంటే అండి, ఓకే, చాలా మంది స్వయం సేవకులు బీజేపీలో ఉన్నప్పటికీ బీజేపీ ఇతర పార్టీల్లో కూడా స్వయం సేవకులు ఉన్నారండి.
యా,
ఓకే, సో ఇంకోటి మీరు చూడాల్సింది ఏంటంటే మోదీ గారు చెప్పారంటున్నారు, కానీ చైనా వార్ అయిన తర్వాత మనకి పెరేడ్ జరుగుతుంది కదండి, రిపబ్లిక్ డే పెరేడ్ లో వీరు ఆర్ఎస్ఎస్ వాళ్ళు చేసిన సేవకి వారి దాన్ని గుర్తించి నెహ్రూ గారే ఇన్వైట్ చేశారు.
అవును.
ఆర్ఎస్ఎస్ ని బ్యాన్ చేసిన వ్యక్తే మళ్ళీ ఈ రిపబ్లిక్ డే పెరేడ్ కి ఇన్వైట్ చేశారు. సో అందు గురించి మనం చూడాల్సింది ఏంటంటే, సరే ఇప్పుడు మోదీ గారు ఇండిపెండెన్స్ డే లో చెప్పారు, కానీ ఇది వరకు కూడా అంటే ఆర్ఎస్ఎస్ ని బ్యాన్ చేసిన ప్రధానమంత్రులు కూడా ఆర్ఎస్ఎస్ విలువ వాళ్ళు గుర్తించి వాళ్ళ తగిన సత్కారం కూడా చేశారు.
ఈ తూర్పు భారత్లో ఉన్నటువంటి భాగాలు, ముఖ్యంగా ఈస్టర్న్ స్టేట్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా మిగిలినటువంటి రాష్ట్రాలతో సమానమైనటువంటి పద్ధతిలో వాటన్నిటిని కూడా డెవలప్ చేస్తామని ప్రత్యేకంగా ఆయన మాట్లాడడం జరిగింది. దీన్ని ఎలా చూడాలంటారు?
అంటే మీరు తూర్పు రాష్ట్రాలనే చూడకండి, అది ఫారెన్ పాలసీలో కూడా లుక్ ఈస్ట్ యాక్ట్ ఈస్ట్. ఇంకోటి వారు చెప్పడం అంటే 2014 ఎలక్షన్ ముందే చెప్పారు, మనము మనకి నార్త్ ఈస్ట్ మనకి సనాతన ధర్మంలో ఈశ్వరుడు ఉంటాడు అని కదా. సో మనం అందు గురించి వారికి తగ్గ ఎన్నో ఏళ్ల నుంచి నెగ్లెక్ట్ అవుతూ వస్తోంది. అందు గురించి మనం అక్కడ చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి, చేస్తున్నాము, ఇంకా చేస్తామని చెప్పారు వారు.
అట్లాగే ఈ సముద్రంలో ఉన్నటువంటి ఈ సహజ వనరులు, గ్యాస్, అట్లాగే చమురు మొదలైనటువంటి వాటి అన్వేషణ, వీటన్నిటికి సంబంధించి ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాన్ని కూడా ఆయన అనౌన్స్ చేశారు. National deep water exploration mission అనేది మేము ప్రారంభించబోతున్నామని చెప్పి అనౌన్స్ చేశారు. ఇది కూడా ఆత్మనిర్భర భారత్ అనేటటువంటి నినాదం ఏదైతే ఉందో దాంట్లో ఒక కీలకమైనటువంటి మలుపుగా కూడా దీన్ని భావిస్తున్నారు. అలాగే మనం దీన్ని అంటే ఆ విధంగానే భావించవలసి ఉంటుందా?
అంటే ఇది సముద్ర మంథన్ అని వారు చెప్పింది ఏంటంటే, మనకి ఆయిల్ మనం ఇప్పుడు కూడా 85% బయట నుంచి మనం తెచ్చుకుంటున్నామండి. సో అందు గురించి 50,000 కోట్లు ఇన్వెస్ట్మెంట్ చేసి మనకి చాలా మంది మత్స్యకారులకి లేకపోతే ఆ కోస్టల్ ప్రాంతంలో ఉండే వారికి జీవనోపాధి కలిగించి, సో దీంతో పాటు మన ఎక్స్ప్లోరేషన్, డీప్ సీ ఎక్స్ప్లోరేషన్ చేసి మనకి కావాల్సిన ఆయిల్, గ్యాస్, దాంతో పాటు మినరల్ రిజర్వ్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మేము తెచ్చుకుందాము, మనం ఆ గోల్ పెట్టుకుని చేద్దాము అని వారు చెప్పడం జరిగింది.
ఓకే.
అయితే మీరు ఇంకో అంశం చెప్పారు, మనకి ఇక్కడ ఆత్మనిర్భర్ భారత్ అన్నారు. సో ఆత్మనిర్భర్ భారత్ అంటే డిఫెన్స్ కూడా ఉంది దాంట్లో. సో డిఫెన్స్ వాళ్ళు ఏమన్నారంటే 2014లో 1000 కోట్లు మనం ఎక్స్పోర్ట్ చేసేవాళ్ళము, ఇప్పుడు 21,000 కోట్లు మనము ఎక్స్పోర్ట్ చేస్తున్నాము. దాంతోపాటు మన డిఫెన్స్ లో ఏవైతే ఉందో మనము బయట నుంచి ఇంపోర్ట్ చేసుకునేది ఏదైతే ఉందో దాన్ని తగ్గించేసాము. ఎందుకంటే 2014లో 70% మేము ఇంపోర్ట్లు చేసుకుంటే ఇప్పుడు 40% వరకు ఇంపోర్ట్ చేసుకుంటాము. ఇంకోటి, ఈ ఆపరేషన్ సింధూర్లో చాలా శాతం వరకు మన టెక్నాలజీ, మన వెపన్స్ నే మనం యూజ్ చేసాము. అది ఆత్మనిర్భర్ భారత్ అంటే అని వారు చెప్పారు.
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్. అంటే ఇప్పుడు అదే దిశగా ముందుకెళ్తున్నాం ఎట్లాగూ. దాంతోపాటు ఆయన సుదర్శన చక్ర అనేది కూడా ఆయన దాంట్లో ప్రస్తావించారు. రానున్న 10 ఏళ్లలో ఈ సుదర్శన చక్ర అనేటటువంటి అంచెలంచెల వ్యవస్థ అనేది ప్రతి పౌరుడికి కూడా చాలా గొప్ప రక్షణ కల్పిస్తుంది. భారతదేశం ఆత్మనిర్భర భారత్ దాదాపు దాన్ని రీచ్ అయ్యేటటువంటి పరిస్థితి ఏర్పడుతుందని కూడా ఆయన దాంట్లో అనౌన్స్ చేశారు. ఇవి కాక మీ అబ్జర్వేషన్స్ ఇంకేమైనా దీంట్లో ప్రత్యేకంగా ఉన్నాయా?
ఇంకోటి ముఖ్యమైనది జిఎస్టి అండి. ఇది దీపావళి గిఫ్ట్ అని చెప్పారనమాట.
అది చాలా ఇంపార్టెంట్ అనేటువంటి విషయం.
సో
అందరూ కూడా చాలా ఆసక్తిగా దానికోసం ఎదురు చూస్తున్నారు. ఏంటి అసలు దీపావళి బొరంజా ఏం రాబోతోంది, ఏం గిఫ్ట్ రాబోతుంది అంత భారీగా అనేది అందరికీ కూడా చాలా సస్పెన్స్గా ఉన్నటువంటి పరిస్థితి. ఏమై ఉంటుంది ఆ గిఫ్ట్ అని మీరు భావిస్తున్నారు?
అంటే ఇప్పుడు ప్రస్తుతం జిఎస్టి 4 స్లాబ్ల్లో ఉందండి.
ఓకే.
ఇంకోటి వాస్తవానికి చెప్పాలంటే బీజేపీకి ఎప్పుడైతే అనుకున్నంత సీట్లు రాలేదో వాళ్ళు ఆత్మచింతన చేసి, సో మేధోమదనం చేసి ఎక్కడెక్కడ మనము తప్పిదాలు జరిగాయని చూసుకుని దాన్ని కరెక్ట్ చేసుకునే వ్యవస్థలో గత సంవత్సరం నుంచి వివిధ స్టెప్స్ అవైతే తీసుకుంటూ వచ్చారు. సో దాంట్లో ఇది ఒక ఇంపార్టెంట్ స్టెప్ గా నేను చూస్తానండి. ఎస్పెషల్లీ మనకేంటంటే చిన్న చిన్న బిజినెస్లు కానివ్వండి, ఎంఎస్ఎంఈలకు కానివ్వండి, ఏంటంటే ఈ జిఎస్టీని ఈ 4 స్లాబ్ నుంచి 2 స్లాబ్ల వరకు తీసుకొస్తారని అనుకుంటున్నా. ఈ GST 2.0 మన వికసిత భారత్ కి ఈ 10 ట్రిలియన్ ఎకానమీకి ఒక మంచి ఫార్వర్డ్ లుకింగ్ స్టెప్ అని నేను అనుకుంటున్నా అండి.
ఓకే, ఇది పెట్రోలియం ఉత్పత్తుల మీద ఏమన్నా దీని ప్రభావం ఉండే అవకాశం ఉందా? ఈ బొనంజా ఏదైతే ఉందో దాంతో భాగస్వామ్యం అయ్యే అవకాశం ఉందా?
పెట్రోలియం ఉత్పత్తులు దాని గురించి మరి వివిధ స్టేట్స్ అందరూ అంటారు మీరు తీసుకురండి తీసుకురండి పెట్రోలియం ఉత్పత్తులు జిఎస్టీ కిందని, కానీ స్టేట్ గవర్నమెంట్లు ఒప్పుకోవట్లేదు. మరి అది తీసుకొచ్చారంటే నిజంగా చాలా పెద్ద అచీవ్మెంట్. ఎందుకంటే ఈ సర్చార్జులు, ఎక్సైజ్ డ్యూటీలు అవన్నీ ఏవైతే వేస్తున్నారో అవన్నీ తగ్గి ఇంకా మనకి పెట్రోల్ మీద రేట్లు ఏవైతే ఉంటే ఇంకా తగ్గే అవకాశం చాలా ఉంటుందండి.
మొత్తంగా చూసినట్టయితే ఇవాటి ప్రసంగంలో ఆయన గతంలో చాలాసార్లు మాట్లాడారు, అనేకసార్లు 12 సార్లు, రికార్డ్ బ్రేక్ అనుకుంటాను బహుశా, 12 సార్లు మాట్లాడారు. అంతవరకు అంత క్రితం ఏ ప్రధానమంత్రి కూడా అన్నిసార్లు మాట్లాడలేదు. అదొక రికార్డు. ఇన్నిసార్లు మాట్లాడినప్పటికీ కూడా మొట్టమొదటిసారిగా, అంటే అప్పటికంటే దృఢంగా మాట్లాడి ఉండొచ్చు, చాలా అద్భుతంగా మాట్లాడి ఉండొచ్చు, కానీ ఇవాళ చాలా ఉద్విగ్నభరితంగా ఆయన మాట్లాడినట్టుగా కనిపిస్తూ ఉంది. ఏమై ఉంటుంది ఈ కారణం అని మీరు అనుకుంటున్నారు?
ఉద్రేకమే కాకుండా అండి, అంటే వారు కూడా ఇంత ప్రెషర్లో ఉన్నారు కాబట్టి మోదీ గారి స్పెషాలిటీ ఏంటంటే వారు త్వరగా రియాక్ట్ కారు. వారు ఎంచుకున్న వేదిక మీద వారు రెస్పాండ్ అవుతారు. సో ఇంకా ఇండిపెండెన్స్ డే రోజు స్పీచ్ అంటే దానికి మించి ఇంకేముందండి. So అందు గురించి ఆ ఎమోషన్ చూపించాలి.
Yeah correct. యా
సో ఎస్పెషల్లీ ఎమోషన్ లేకుండా ఏదో చదివేయడం కాదు కదా.
యా
సో ఆ ఎమోషన్, ఎందుకంటే ఎమోషన్ కనెక్ట్ ఉంది మోదీ గారు అంటే.
అవును
సో ఇంకోటి ఇక్కడ చూడాల్సింది ఏంటంటే వారు క్లియర్ కట్ ఎజెండా ఉంది. ఇండస్ వాటర్ ట్రీట్మెంట్ క్యాన్సిల్ చేయడము, GST 2.0 అంటున్నారు, 3.5 కోట్ల మందికి జీవనోపాధి కొత్త జాబ్స్ అంటున్నారు, ఆత్మనిర్భర్ జెట్ ఇంజిన్స్ అంటున్నారు, అలాగే సెమీ కండక్టర్స్ అంటున్నారు.
అవును
చాలా మంది భయపడుతున్నారు, IT market బాగాలేదు మరి ఏమవుతుంది అంటే, ఇప్పుడు చూడండి semiconductors manufacturing first chip year ending కల్లా వస్తుందని చెప్తున్నారు. అది సెమీ స్కిల్డ్ వాళ్ళకి ఇంకా జీవనోపాధి కలిగిస్తుందండి.
అవును.
అలాగే సముద్ర మంథన్ అంటున్నారు, మిషన్ సుదర్శన చక్ర అంటున్నారు. అందు గురించి ఏంటంటే డెఫినెట్ మీరు వికసిత్ భారత్ అనేది ఏదో స్లోగనే కాదు, దానికి క్లియర్ వే పాత్ కూడా మేము చూపిస్తున్నామని చెప్తున్నారండి వారు.
ఈవెన్ ప్రైవేట్ జాబ్ వచ్చిన వాళ్ళకి కూడా, ఎవరైనా కొత్తగా ప్రైవేట్ జాబ్లో ఉద్యోగంలో చేరినటువంటి వాళ్ళకి కూడా 15,000 అనౌన్స్ చేశారు కేంద్ర ప్రభుత్వం నుంచి.
కరెక్ట్, అవును అవును,
సో ఇటువంటివన్నీ చాలా చాలా అంటే అటు యువతకు కానీ దేశ ప్రజలందరికీ కూడా చాలా గొప్ప అనుభూతిని కలిగించేటటువంటి అంశాలుగా, అట్లాగే విదేశాలు ఎవరైతే మన మీద కుట్రలు చేస్తున్నాయో లేకపోతే కుయుక్తులు పన్నుతున్నాయో వాటన్నిటికీ ఒక బలమైనటువంటి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చినట్టుగా నాకు అనిపిస్తుంది.
ఎగ్జాక్ట్లీ. అంటే మనం ఇంకోటి, మేము మీ మీద డిపెండ్ అవ్వలేదు, సో మాకు ఉండే వాళ్ళని మేము సరిగ్గా చూసుకుంటే మాకు సరిపోతుంది అని వారు చెప్పారనమాట. సో అందు గురించి ఏంటంటే ఇక్కడ ఏదో నువ్వు టరీఫులు పెట్టి భయపెట్టిస్తాను, లేకపోతే పాకిస్తాన్ ఆసిమ్ మునీర్ని పిలిపించేస్తే మీరు భయపడి వణికిపోతారు, ఇటువంటి వార్నింగ్లకి వీటికి దేనికి భయపడము అని చెప్పడం డైరెక్ట్గా చెప్పేశారు వారు. సో అందు గురించి ఎందుకంటే ఇదివరకు సందర్భాల్లో అమెరికా వార్నింగ్ ఇచ్చిందంటే న్యూక్లియర్ టెస్టులను ఆపడాలు ఇటువంటివన్నీ చేశాము, ఇప్పుడు మేము ఎక్కడ ఆగమని వారు డైరెక్ట్ చెప్పారు.
అవును.
అది డిప్లొమసీ ఫారిన్ దీంట్లో ఉండే వాళ్ళు ఎవరైతే ఉంటే వాళ్ళు ఈజీగా డీకోడ్ చేసుకోగలుగుతారు.
ఈవెన్ న్యూక్లియర్ వెపన్స్ కూడా మేము భయపడేది లేదని కూడా చెప్పారు.
ఎస్, అంటే ఆల్రెడీ మేము బ్రహ్మోస్ 50 బ్రహ్మోస్ కొడితే మీ న్యూక్లియర్ ఎందుకు పనికి రాకుండా అయిపోయి మీ న్యూక్లియర్ వెపన్స్ ఎక్కడ మాకు ఉన్నాయో విత్ పిన్ పాయింటెడ్ అక్యురసీ మాకు తెలుసు అని చెప్పారు వారు.
మీరేదో అవును, కరెక్ట్ కరెక్ట్. అందువల్ల అంటే ఒక్క పాకిస్తాన్కే అని కాదు, పాకిస్తాన్ కావచ్చు, బంగ్లాదేశ్ కావచ్చు, అటు చైనా కావచ్చు, లేకపోతే హూఎవర్ ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా చాలా బలమైనటువంటి వార్నింగ్ ఇచ్చినట్టుగా ఇవాళ అనిపిస్తుంది.
Yes.
Thank you so much sir Prasad గారు, చాలా అత్యంత విలువైనటువంటి అంశాలన్నీ కూడా nationalist hub ప్రేక్షకులకి వివరించి చెప్పినందుకు. ఏదేమైనా ఇవాళ ప్రసంగం మాత్రం ప్రత్యేకమైనటువంటి ప్రసంగం. ముందు మీరు చెప్పినట్టుగా ఇట్లాంటి ప్రసంగం ఇంత క్రితం ఎప్పుడు కూడా జరిగినట్టుగా అనిపించట్లేదు. మొట్టమొదటిసారి చేసినటువంటి ఇంత ఉద్వేగభరితమైనటువంటి ప్రసంగంలో భారత జాతిని ఉద్దేశించి ఆయన చేసినటువంటి ఈ ప్రసంగం అనేక అంశాల్లో దాంట్లో ప్రస్తావించింది. దేశాభివృద్ధి, ఆత్మనిర్భర భారత్ దిశగా మనం ముందుకెళ్తున్నాం అనేటటువంటి అంశాన్ని మరీ మరీ స్పష్టంగా చెప్పింది. అట్ the same time ఎవరు ఎటువంటి డిమాండ్లు చేసినా, ఎటువంటి ప్రయత్నాలు చేసినా మేము దానికి తలొగ్గేది లేదు, మా అంతరం మేముగా ముందుకెళ్తాం, బలీయమైనటువంటి ఆర్థిక శక్తిగా ఎదుగుతున్నాం, బలీయమైనటువంటి డిఫెన్స్ పవర్గా ఎదుగుతున్నాం, బలీయమైనటువంటి దేశంగా ఎదుగుతున్నాం అనే విషయాన్ని ఆయన స్పష్టం చేసినట్టుగా మనకి కనిపిస్తూ ఉంది. ఇది వాటి ప్రత్యేకమైనటువంటి డిబేట్. చూస్తూ ఉండండి nationalist hub NHTV. నమస్తే.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.